ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీన ఈ రాశి వారికి పూర్తి జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారు కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. రేపటి రోజున మీ కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా, వ్యాపార పరంగా, అలాగే మీ యొక్క పూర్తి జాతక అన్నీ కూడా ఏ విధంగా ఉండబోతున్నది కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నామండి. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఏంటంటే ఈ రాశిలో జన్మించిన వారు చాలా చాలా తెలివితో అందంగా ఉంటారు. అలాగే ఈ రాశిలో పుట్టిన వారిపై బుధుడు గరిష్ట ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాడు. అయితే ఈరోజు ఈ రాశి వారి యొక్క దిన ఫలితాల ప్రకారం చూసుకున్నట్లయితే వీరికి తెలియనటువంటి ఒక ద్రోహి వీరి చుట్టూనే తిరుగుతూ వీరిని అన్ని విధాలుగా కూడా ముంచాలని చెప్పి చూస్తున్నారు. అది ఎవరనేది తప్పకుండా తెలుసుకుందామండి. ముందుగా గుణగణాలు అయితే ఈ రాశి వారు మనస్తత్వం అలాగే గుణగణాల విషయానికి వస్తే చాలా మేధస్సు కలిగిన వారు. అంతేకాకుండా ఆలోచన పరం, దయ, దాన, అలాగే క్షమించేటువంటి గుణాన్ని కూడా కలిగి ఉంటారు. ఎవరినైనా కానీ మీరు విశ్వసించిన మంచి ఫలితాలు తప్పక పొందుతారండి. అంటే నమ్మితే మంచి ఫలితాలను పొందుతారనమాట. వీరు నమ్మితే అంత మంచి గణనీయమైనటువంటి ఫలితాలు వస్తాయి. వీరు తమకు నచ్చినటువంటి అపరాధం చేసినప్పటికీ క్షమించేటువంటి గుణాన్ని కలిగి ఉంటారు. అపరాధం అంటే తప్పు, ఎవరైనా తప్పు చేసినా కూడా క్షమించే గుణం అనేది వీరికి అధికంగా ఉంటుందన్నమాట. అంతేకాకుండా వీరి యొక్క అభిప్రాయాలు మార్చుకోవడానికి ఎవరికి కూడా సాధ్యం కానటువంటి పని. అలాగే ఈ రాశి వారికి కష్టాలు, ఏదైనా సమస్యలు భయపెట్టినప్పటికీ కూడా కింద మాత్రం పడిపోరు. అదృష్టాన్ని చాలా దగ్గరగా జీవితం అనేది ప్రస్తుతం నడవబోతుంది. ఇకపోతే వీరు ఎలా విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు అంటే ప్రారంభ జీవితానికి తర్వాత జీవితానికి సంబంధం అనేది అస్సలు ఉండదన్నమాట. అంతేకాకుండా వివాహేతర జీవితం విషయానికి వస్తే చాలా బాగుంటుంది. అలాగే చాలా బ్రైట్గా కూడా ఉంటుంది వీరి జీవితం, ఆనందంగా జీవిస్తారు. ఇక అందమైనటువంటి కళాత్మకమైనటువంటి వస్తువులను సేకరించడం వంటివి వీరికి చాలా చాలా ఎక్కువగా ఇష్టం. ఇది ఒక హ్యాబీలా వీరైతే ఎప్పుడు కూడా పెట్టుకుంటారనమాట. అంతేకాకుండా దానికోసం ఎంతో ధనాన్ని కూడా ఖర్చు చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే ఈ రాశి వారికి చాలా ఇష్టం. అలాగే రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక వీరు ఏ పని చేసినా కూడా అలస అనేది చెందకుండా చాలా ఓపికతో కష్టపడుతూ పనిచేసేటువంటి గొప్ప మనసు అనేది వీరు కలిగి ఉంటారు. అంతేకాకుండా వీరి జీవితంలో ధన సంపాదన విషయంలో ఈ రాశి వ్యక్తులు అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. అయితే వీరికి నిరాశల కోసం డబ్బులు వృధాగా ఖర్చు చేయడం అనేది బుద్ధి ఎక్కువగా ఉందని చెప్పుకున్నాం. కాబట్టి వీరి జాతకాన్ని పరిశీలిస్తే కనుక పెద్ద వ్యాపారంలో కానీ లేదంటే చక్కగా ఏదైనా కొన్ని విషయాల్లో రేపటి రోజున నష్టపోయేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో తప్పకుండా మీరు జాగ్రత్త పడాలి. సాధారణంగా ఈ రాశివారు సహనాన్ని ఎప్పటికీ కూడా కోల్పోరండి. ఎంత కోపం వస్తుందనేది అందరికీ తెలిసిన విషయం ఈ రాశి వారికి. అంతేకాకుండా వచ్చినటువంటి కోపాన్ని తగ్గడం కూడా చాలా కష్టమని చెప్పుకోవాలి. అలాగే వీరు చాలా దృఢమైనటువంటి నిర్ణయాలను చాలా చాలా తీసేసుకుంటారండి. అలాగే మొండి పట్టుదలతోనూ విడిచిపెట్టాలని చెప్పి గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ రాశి వారు ప్రేమ కిట్టే లొంగిపోతారు. వీరు ప్రేమలో చిక్కుకుంటే ఎదుటి వ్యక్తి వారి చేతిలో కీలు బొమ్మగా మారిపోతారనమాట. ఎంతటి కార్యాలైనా సరే కానీ ఈ రాశి వారు చాలా సునాయాసంగా ఈజీగా చేసేసుకుంటారు. అయితే వీరు పొగడ్తలకు ఏమాత్రం కూడా లొంగరండి. అలాగే వీరికి ఏ పని చెప్పినా సరే చాలా సమయంగా చేయడమే కాకుండా ఇతరుల చేత కూడా చాలా చాకచక్యంగా పనులు చేయించుకుంటారు. అంతేకాకుండా ఈ రాశి వారికి మధ్య వయసు నుంచి జీవితం అనేది చాలా వండర్ఫుల్గా ఉండబోతుంది. అలాగే మీరు అనుకున్నటువంటి జీవితాన్ని ఆ ఫేస్కి వచ్చేసరికి చూస్తారు. ఒక స్థాయికి చేరుకుంటారు, మంచి పదవులను పొందుతారు. అలాగే వీరికి మంచి తన ధన సంపాదన కూడా ఉంటుంది. స్వగృహం నిర్మించుకోవడానికి అంటే సొంత ఇల్లు నిర్మించుకోవడం జరుగుతుంది. అలాగే చాలా వరకు కూడా ఇతరుల యొక్క మాటలన్నీ కూడా వీరు అసలు లక్ష్య పెట్టరండి. ఈ నిర్ణయాన్ని గౌరవిస్తారు. ఇక వయసులో శ్రమ పడిన కారణంగా బాగా కష్టించి పనిచేయడానికి చాలా ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. అందరి మాటలు చాలా శ్రద్ధగా వింటారు, కానీ మీరు అనుకున్నదే చేస్తారు. అలాగే సహచరులు, బంధువులు వీరిని అదుపులో ఉంచలేరు. ఇంక ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలు చాలా గొప్ప రూపవంతులని చెప్పుకోవచ్చు. అలాగే ఏదైనా పని ప్రారంభిస్తే దాన్ని అంతు చూడందే విడిచిపెట్టరు. అలాగే తన భర్త జీవిత భాగస్వామి నుంచి ప్రేమానురాగాలు కావాలని చెప్పి ఎల్లవేళలా కోరుకుంటారు. అలాగే తమ జీవిత భాగస్వామిని ప్రేమానురాగాలతో ఆరాధిస్తారు కూడాను ఈ రాశివారు. అలాగే ఎంతో ప్రేమను కూడా అందిస్తారు. ఇక ఈ రాశి స్త్రీలలో మొండితనం అనేది ఎక్కువగా ఉంటుంది. స్థిరమైన భావాలు ఉంటాయి. వీరి కోపం చాలా త్వరగా వచ్చేస్తుంది. ఎంత అంటే కోపం అనేది ఎంత త్వరగా అయితే వస్తుందో అంతే త్వరగా పూర్తిగా తగ్గిపోతుంది ఈ రాశి వారి యొక్క స్త్రీలలో. అలాగే మొండి పట్టుదల కూడా కలిగి ఉంటారు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఈ యొక్క వ్యక్తులు ఏ విషయంలోనైనా చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వీరి వ్యాపార విస్తరణలో బంధువుల నుంచి, జీవిత భాగస్వామి వైపు నుంచి చాలా చాలా బెస్ట్ సపోర్ట్ అనేది వీరికి ఎప్పుడు కూడా ఉంటుందండి. అలాగే వారి సపోర్ట్తో చాలా మంచి లాభాలు కూడా పొందారు. అలాగే దృఢ సంకల్పంతో కార్యదీక్షను కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో ఆ విషయంలో ముందుంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరందరినీ కూడా ప్రేమించేటువంటి మనస్తత్వాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు అనే సంగతి మనందరం కూడా చెప్పుకున్నటువంటి సంగతులే ప్రతిరోజు కూడా. అలాగే వీరు సంగీతాన్ని కూడా ఎక్కువగా ఆస్వాదించడానికి ఇష్టపడతారు. వీరి మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే వీరు ఏ స్థాయిలో అయితే ఇతరులను ప్రేమిస్తారో అదే స్థాయిలో వారు కూడా వీరిని ప్రేమించాలని కోరుకుంటారు, తప్పులేదు కదా. అంతేకాదు ఎంతటి పరిస్థితుల్లోనైనా కానీ చాలా చాలా ధైర్యంగా ఉంటారు. అంటే ఏ సమస్య అయినా కానీ సమస్యను చాలా ధైర్యంగా ఎదుర్కొంటారు. ఇంకెప్పుడు కూడా ఏంటంటే ఎటువంటి పరిస్థితులైనా ఎటువంటి సిచ్యువేషన్ ఎదురైనా కూడా వీరి ధైర్యాన్ని అసలు కోల్పోరండి. పెద్దల ఆస్తులు సంక్రమించడం వల్ల ఈ రాశి చెందిన వారు ఆర్థికంగా చాలా స్ట్రాంగ్గా ఉంటారు. అయితే వీరి చేతిలో డబ్బు అనేది మాత్రం అసలు కొన్ని రోజులుగా నిలబడడం లేదని చెప్పుకోవచ్చు. అలాగే వీరికి మంచి నీళ్ళలా కరిగిపోతూ ఉంటుంది డబ్బు. అందువల్ల ధనానికి సంబంధించినటువంటి విషయాలను తమ జీవిత భాగస్వాములకు కానీ, తల్లిదండ్రులకు కానీ, కుటుంబానికి సంబంధించినటువంటి ఎదుటి వ్యక్తులకు కూడా అసలు చెక్క చెప్పరు వీరు. అలాగే ఈ రాశివారు ఎక్కువగా ప్రొఫెషనల్గా స్థిరపడిన వారే ఎక్కువగా ఉన్నారు. అంతేకాకుండా వీరు నూతన విషయాలను తెలుసుకోవడానికి ఉత్సాహాన్ని చూపించడంతో పాటు తమకు తెలిసినటువంటి విషయాలను పది మందికి చెప్పాలని చెప్పి అనుకుంటారు. ఇక భవన నిర్మాణ పరిశ్రమకు సంబంధించినటువంటి రేపటి రోజున ఏ విధి చేపట్టినా కూడా విజయవంతంగా ముందుకెళ్తారని చెప్పుకోవచ్చండి. చాలా చాలా అద్భుతంగా ఉంది రేపటి రోజున. అలాగే ఏ బిజినెస్లో అయితే మీరు అడుగు పెడతారో ఆ బిజినెస్లో దినదిన అభివృద్ధి చూడడం జరుగుతుంది. దీంతోపాటు రియల్ ఎస్టేట్ రంగంలో సైతం లాభాల బాటలో పయనిస్తారు. అలాగే రాశివారు క్లాత్, పేపర్ వంటి పరిశ్రమ జోలికి వెళ్ళకపోవడమే చాలా మంచి రోజున రేపటి రోజున. ఎందుకంటే రేపటి రోజున వీరి వల్ల అంతగా కలిసి వచ్చేటువంటి అవకాశాలు లేవు. అలాగే మీకంటూ సొంత నిర్ణయాలు తీసుకోలేకపోతారు. కొన్ని కొన్ని సందర్భాల్లో అత్యంత బద్ధకస్తులుగా కూడా ఉంటున్నారు. ఎవరికి లొంగని వారిగా కూడా ఉంటారు. ఇతరులపైన కూడా ఎప్పుడు కూడా ఎప్పుడైనా కానీ ఎక్కడైనా కానీ కోపాన్ని ప్రవర్తించడానికి అస్సలు వెనకాడరు. కాబట్టి కోపాన్ని కొంచెం తగ్గించుకుంటే మీ వంతు మీ అంత గొప్ప వ్యక్తులు ఉన్నారు. అలాగే లైఫ్లో మీరు రేపటి రోజున కాకుండా ముందు ముందు రోజుల్లో కూడా మంచి అద్భుతాలను చూడబోతున్నారు. ఇది నిజం. అందుకు మీకే ఏంటంటే ఒక వ్యక్తి ప్రతిసారి కూడా అడ్డుపడుతూ వస్తున్నారండి. మీరు వింటున్నది నిజమే. ఇప్పటికే మీ ఇంట్లో ఆ యొక్క ద్రోహి అనేది తిరుగుతున్నాడు. వెంటనే అతన్ని మీ ఇంటి నుండి వెళ్ళగొట్టేయాలండి. మరి ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు? మీరు అతని గుడ్డిగా నమ్మి మీ చిన్ననాటి నుంచి ఎక్కువగా అన్ని విషయాలను షేర్ చేసుకుంటున్నట్టంటే మీ స్నేహితులు. మీరు వింటున్నది అక్షర సత్యం. మీరంటే ఎంతో ప్రేమ, అభిమానం, ఆప్యాయత, అనురాగం ఉన్నట్టుగా పైకి నటించేటువంటి మీ ప్రాణ స్నేహితులు చిన్ననాటి నుండి ఏదో ఒక విషయంలో మిమ్మల్ని అన్ని రకాలుగా అంటే బాగా నమ్మించి మీకు చాలా దగ్గరగా ఉన్నట్టుగా, మీ మంచి కోరే విధంగా మీ మంచి బెస్ట్ సపోర్ట్గా ఉంటూనే మిమ్మల్ని అన్ని విషయాల్లో అసలు ఏ మాత్రం కూడా పైకి రానివ్వకుండా అనగదొక్కేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. మీ పైన కక్ష కట్టున్నారు. ఆ విషయం మీకు అస్సలు తెలుసుకోలేకపోతున్నారు. దాంతో ఏంటంటే మీ ఎదుగుదలను మీరు చూడలేనటువంటి ఆ స్నేహితులు మీ లైఫ్లో జరిగేటువంటి ఫలితాలు అంటే శుభ ఫలితాలు తాలూకు సంబంధించి వాడికి అడ్డుపడుతున్నాడు. ఆ వ్యక్తిని వెంటనే మీ ఇంట్లో నుండి వెళ్ళగొట్టకపోతే మీ జీవితంలో ఎన్నో రకాల సమస్యలను ముందు ముందు రోజుల్లో వెయిట్ చేయాల్సి వస్తుంది. కాబట్టి మీరు మీ జీవితంలో కొన్ని అద్భుతాలు చూడాలి అంటే అప్పుడు మీ నుండి దూరం పెట్టాలి. అలాగే ఈ రాశి వారి లైఫ్లో మీకు నష్టాన్ని కలుగజేసే ఆ వ్యక్తి వెళ్ళిపోయిన తర్వాత మీకు ఖచ్చితంగా కూడా కొన్ని అద్భుతాలు చూస్తారు. మీ యొక్క స్నేహితుల్ని మీ ఇంటి నుండి వెళ్ళగొట్టాల్సినటువంటి అవసరం మీకు తప్పకుండా రాబోతుంది. అంటే వారు మీ మీద అంత కక్ష సాధించున్నారనమాట. మీరు చేసే ప్రతి పనిలో కూడా మీకు మంచి ఆదాయం వస్తుంది. ఎంతో కాలంగా భూమి, ఆస్తి, వాహనాలు కొనుగోలు చేయడానికి మంచి సమయం కోసం మీరు వెయిట్ చేస్తున్నట్లయితే ఇంతకంటే మంచి సమయం రాదండి. కాబట్టి ఆ వ్యక్తి ఎవరనేది మీ మనసుకు, మీ ఆలోచనకి తప్పకుండా వస్తుంది. కాబట్టి అటువంటి వ్యక్తులకు పూర్తిగా మీరు దూరంగా ఉండండి. ఇక రేపటి రోజున ధనానికి సంబంధించి వాహనాలు కొనుగోలు చేస్తారు. అలాగే వృత్తి యొక్క ఈ రాశి వారికి అద్భుతాలు ముందు ముందు రోజులలో ఇంకెక్కువ జరగబోతున్నాయి. కో కొన్ని సమస్యలన్నీ కూడా కొలు కోర్టు సమస్యలు కూడా అన్నీ కూడా మీకు కొలిక్కి వస్తాయి. రేపు అనుకూలమైన రోజు శివారాధన పాటు దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన మీకు బాగా మేలు చేస్తుంది. కాబట్టి మీరు దైవారాధన చేసుకోండి. దైవారాధన చేసుకోవడం వల్ల మంచి జరిగే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. శివాభిషేకం చేసుకోండి. అలాగే అమ్మవారి అనుగ్రహం పొందాలంటే అమ్మవారి కూడా మీరు దైవాన్ని, అమ్మవారిని ఎక్కువగా మీరు నమ్మి అమ్మవారి పూజ ఈ నవరాత్రులలో మీరు చేసుకున్నట్లయితే అమ్మవారి అనుగ్రహం మీ పైన, మీ పిల్లలపైన, మీ కుటుంబ సభ్యులందరిపైన కూడా అమ్మవారి అనుగ్రహం కూడా ఎప్పుడు ఉండి మీరు ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలతో ఉంటారు. కాబట్టి అమ్మవారి అనుగ్రహం పొందాలంటే నవరాత్రుల్లో మంచిగా అమ్మను భక్తితో, ధ్యానంతో మంచిగా పూజ చేసుకోండి. అమ్మవారి అనుగ్రహం మీ పైన ఎప్పుడు ఉంటుంది. ధన్యవాదాలు.